Hi friends, welcome to our channel Ayurvedam Shakti. ఈరోజు మనం రాలే చెట్టు ఏ విధంగా పనిచేస్తుందో ఈ తాతని అడిగి తెలుసుకుందాం. ఇగో రాలే ఇక్కడనే ఉంది ఒక కాయ. సో ఈ చెట్టు ఈ చెట్టు అండి. తాత, ఈ చెట్టు ఏ విధంగా పనిచేస్తుందో చెప్పు.
బాబు, ఈ చెట్టు చాలా పవిత్రమైనది. దీని కాయలు బాగా పొడుగ్గా ఉంటాయి, పచ్చగా ఉంటాయి. తర్వాత ఈ కాయను తీసుకొని మనం ఏం చేయాలంటే, ఈ కాయను ఒక మంచి రోజు, ఆదివారం రోజు చూసి ఈ కాయను, ఈ కాయ ఎట్టనంటే ఇది కాసి కిందికి ఊగులాడతాయి. ఆ ఊగులాడినప్పుడు ఒక పుట్ట ఉన్నటువంటి స్థలం చూడండి. అది పుట్ట కన్య లోపట ఒకవేళ ఈ కాయ తప్పనిసరిగా పుట్ట కన్య లోపట దిగి ఉన్నదో దాన్ని తప్పకుండా తీసుకురాలి. తీసుకొచ్చి మీరు అతి జాగ్రత్తగా దాన్ని కింద పెట్టకుండా కాపాడుకోండి. తర్వాత ఒక కుక్కలు రెండు సంభవం చేయంగా ఆ కాయను పట్టుకొని, ఆ కాయను ఇడవకుండా మంచిగా పట్టుకొని ఒక్క దెబ్బ దాని మీద కొట్టండి. బస్, అలా ఏది ఇరిగి నీ చేతిని ఇరగని ఇరిగింది నీ చేతిలో ఉంటుందో అది మీ దగ్గర ఉంచుకొని, ఉంచుకున్న తర్వాత మీరు ఏ స్త్రీని మీరు కావాలని అనుకున్నా, ఏ స్త్రీని మీరు చూసి మాకు కావాలనుకున్నా సంతోషమేమంగా తప్పకుండా నీకు వశీకరణమయ్యేటువంటి
అంటే దీన్ని కాయను అంటే కింద పడింది కాక చేతుల్ని పట్టుకొని దాన్ని కాటుక లెక్క పెట్టుకోవాలా లేకపోతే బొట్టు లెక్క ఏ విధంగా పెట్టుకోవాలి?
చేతు. ఎందుకంటే పట్టుకోవాలి పట్టుకోవాలి కొంచెం దాని కాటికి కూడా తీసుకొని పెట్టుకోవాలి.
అచ్చా అచ్చా.
పెట్టుకుంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
అయితే ఫ్రెండ్స్, తాత ఏం చెప్తుండంటే ఈ కాయ ఉంది చూసినావా, ఈ కాయ ఈ పుట్ట లోపట తాత ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా నీ చేతి ఇట్లా పట్టుకో, ఇగో ఈ విధంగా దిగాలి. ఈ విధంగా పుట్టలో దిగింది ఉంటుంది చూసినావా. ఇలాంటి కాయను మనం తెచ్చుకోవాలండి. తెచ్చుకొని కుక్కలు అయితే ఎప్పుడైతే సంభోగం చేస్తాయో దాన్ని ఈ విధంగా సంభోగం చేసే టైంలో ఈ విధంగా కొట్టినామనుకో, ఇగో ఈ చేతిలో ఉంది చూసినావా, ఈ ముక్కను తీసుకోనంట మనం ఏదైనా రా రాగి పైన ఇట్లా ఇట్లా రాకితే దీనికి కొంచెము గంధం లెక్క వెళ్తుందండి. సో దీన్ని మనం కాటుక పెట్టుకోవాలంట. ఈ దీన్ని దీన్ని కాటుక పెట్టుకున్నాం అనుకో, సో మనకు ఎవరైతే మనం వశీకరణం చేయాలనుకుంటున్నామో అలాంటి స్త్రీ అనేది ఖచ్చితంగా వశీకరణం అవుతుందని చెప్పేసి తాత చెప్తున్నాడు. ఇది చేసి చూడండి. చెట్టు ఏ విధంగా ఉంటుందో మీకు చూపెడతా ఇప్పుడు. సో చెట్టు మాత్రం ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ ఇంకో చెట్టు ఉంది, ఈ విధంగా ఉంటుంది చెట్టు, ఈ విధంగా ఉంటుంది.